అందరికీ హాయ్ అండి. మళ్ళీ ఎటు పోయినావక్క ఒడిబియ్యం కలుపుతున్నారు అనుకుంటున్నావా? మళ్ళీ ఎక్కడికి వెళ్ళలేదండి. అదే పెళ్లి వీడియో అనమాట. ఇక్కడైతే పెళ్ళి అయిపోయినాక ఇంకా పెళ్లి మండపం నుంచి అమ్మగారింటికి వస్తారనమాట. వచ్చినాక ఒడిబియ్యము వాళ్ళ అత్తకి, ఆమెకి పెళ్లి కూతురికి పొయ్యాలన్నమాట. బట్టలు అయితే అందరికీ పెట్టాలండి. వాళ్ళ ఇంట్లో ఆడపిల్లకి, వాళ్ళ హస్బెండ్కి కూడా, ఆడపిల్ల వాళ్ళ హస్బెండ్ ఉంటాడు కదా, వాళ్ళకి కూడా బట్టలు పెట్టాలన్నమాట. ఒడిబియ్యం అయితే అత్తకి, కోడలికి అంటే పెళ్ళైన అమ్మాయికి ఒడిబియ్యం పోస్తారనమాట. ఇంకా శారండి అంటే శారంటే తెలుసు కదా, అన్ని సాంగ్యాలన్నీ అమ్మాయితో పాటు వెళ్ళిపోతాయి అన్నమాట. ఇంకా ఇంకా ఏడ్చేదైతే తీయలేదండి. మన ఛానల్ ఫాలో అవుతుంది అనమాట. ఇంకా చూసి ఎప్పుడైనా చూసిందనుకో ఏడుస్తుందని అసలు ఆ ఛా అది అసలు ఏడ్చేదే తీయలేదన్నమాట. ఎందుకంటే మన ఛానల్ ఫాలో అవుతుంది, చూసిందనుకో గుర్తుకొచ్చి ఏడుస్తూ ఉంటుందని అదైతే తీయలేదు. గడప కడిగి ఖచ్చితంగా గడప కడిగి బొట్లు పెట్టించి అమ్మాయి అయితే వెళ్ళిపోతుంది అనమాట. ఇంకా మామూలుగా పోదులే అండి, ఆల్రెడీ ఆ వీడియో పోస్ట్ చేసేసాను. భలే తీసుకెళ్తారు నిజంగా. తెలంగాణ పద్ధతిలో చాలా బాగుంటుంది.